హాయ్ అండి, ఈరోజు మనం హెల్తీగా, టేస్టీగా, ఈజీగా పోషకాలున్న బొబ్బర్ల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అయితే ఎప్పుడు వండే పప్పు పెసరపప్పులతో కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మంచిగా టేస్ట్కి టేస్ట్, పోషకాలు పోషకాలు. ఫస్ట్ కుక్కర్లో అయితే ఇలా బొబ్బర్లు తీసుకొని వాటర్ పోసి ఇలా మంచిగా ఒకసారి కడుక్కోండి. అలా కడుక్కున్న తర్వాత కుక్కర్లో ఆ బొబ్బర్లకి తగ్గట్టుగా వాటర్ అనేది పోయండి. మరీ ఎక్కువ పోయొద్దు, సరిపడా పోయండి. ఎక్కువ పోస్తే బొబ్బర్లు ఉడకవు. ఉప్పు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టేసేద్దాము. ఆ తర్వాత మంట వచ్చేసరికి మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతాయి. ఈలోపు మనం కూరకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా మంచిగా వాటర్లో కట్ చేసి నీట్గా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేయండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు. కరివేపాకు చిన్నగా కట్ చేశానంటే మా శ్రీవారు ఉన్నారు కదా, ఆయన కరివేపాకును చూస్తే అలా తీసి ఇలా పడేస్తారు. అందుకే అలా సన్నగా కట్ చేశానండి, గ్రేవీలో కలిసిపోతుందని. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిర్చి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకుందాం. అలా కలిపిన తర్వాత మూత పెట్టేసేద్దాం. ఈలోపు మనకు కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. ఇలా విజిల్ ఆగిన తర్వాత మనకి బొబ్బర్లు అనేవి ఇలా ఉడికితే సరిపోతాయి. ఒకసారి చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టుకుందాము. ఈలోపు మళ్ళీ ఉల్లిపాయలను ఒకసారి కలుపుకొని సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుందాము. అలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుందాము. అలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేద్దాము. మూత పెట్టిన తర్వాత ఆ తర్వాత కుక్కర్లో పెట్టిన బొబ్బర్లు వాటర్ ఉన్నాయి కదండి, ఉడికిన వాటరు ఇలా సపరేట్ చేసుకోండి. గిన్నెలో కూరలో వేద్దాము, ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని ఇలా ఏగాలండి. ఇలా ఏ ఉల్లిపాయలు అనేవి పూర్తిగా ఏగాల్సిన అవసరం లేదు, ఇలా సగం ఏగితే సరిపోతుంది. ఎందుకంటే మనం బొబ్బర్లు వేయడం వల్ల మళ్ళీ ఉల్లిపాయలు అప్పుడు కూడా వేగుతాయి. ముందే బాగా వేయించడం వల్ల మాడిపోతాయి. ఇలా చూపించినట్టుగా వే వేగితే సరిపోతుందండి. ఇందులో మనం బొబ్బర్లు అనేవి వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుందామండి. ఇలా బాగా కలిసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అనేది ఇప్పుడే వేసుకోండి. ఉప్పు అనేది మనం ఆల్రెడీ బొబ్బర్లు కుక్కర్లో పెట్టినప్పుడు వేసాం కదా, చూసుకొని వేసుకోండి, లేదా ఉప్పు కష్టమవుతుంది. ఆ తర్వాత సరిపడా పసుపు అనేది చిటికెడు వేసుకోండి. వేసి ఒకసారి మళ్ళీ మంచిగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత ఇంకా మనం మూత పెట్టేసేద్దాము.
ఇలా మీడియం ఫ్లేమ్ మీదే ఉంచండి. ఆ తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మనకి ఉల్లిపాయలు ఇవన్నీ బొబ్బర్లు కూడా మంచిగా ఏగుతాయి. ఇలా ఏగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం కలిసేలాగా కర్రీ మొత్తం మంచిగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత ఇంకా మనం మూత పెట్టేసేద్దాము. మంట అయితే హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టొద్దండి, మనకి కూర మాడిపోతుంది, ఉడకదు, ఇంకా పోషకాలు కూడా అందవు. కాబట్టి మీడియం టు హై మధ్యలోనే పెట్టుకోండి, మంచిగా ఏగుతుంది. ఆ తర్వాత ఇలా ఏగిన తర్వాత మంచిగా టమాటా ముక్కలు అనేవి మంచిగా ఇలా ఏగాలండి. ముక్క అనేది మంచిగా ఉడికితే బాగుంటుంది, టేస్ట్ కూడా పచ్చివాసన అనేది పోయేదాకా ఇలా ఉడకపెట్టండి. తర్వాత కారం అనేది వేసేయండి రుచికి సరిపడా. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. ఆ తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్న బొబ్బర్ల వాటర్ ఉన్నాయి కదండి, అవి వేద్దాము. వేయడం వల్ల కర్రీ అనేది మంచిగా టేస్ట్ వస్తుంది. వాటర్ కూడా ఇప్పుడే వేసుకుందాము. వాటర్ అనేది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ముందుగానే మనం బొబ్బర్లు ఉడకబెట్టాం కాబట్టి. ఆ తర్వాత మూత పెట్టేసేద్దాము. చక్కగా ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మంచిగా ఉడుకుతుంది. ఇలా మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూసామంటే దగ్గర పడింది చూసారా. ఇంకో ఐదు నిమిషాలకి చక్కగా మంచిగా మనకి బొబ్బర్ల కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఓకే, చూసారా, చక్కగా మంచిగా మనకు బొబ్బర్ల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పోషకాలు కూడా మంచిగా అందుతాయి. ఎప్పుడు తినే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే like and subscribe. Thank you.